జనసేన పార్టీ విజయవాడ పార్లమెంట్ సమన్వయకర్త అమ్మిశెట్టి వాసు జన్మదిన వేడుకలు భవానీపురం ఎన్డీఏ కార్యాలయంలో శనివారం నిర్వహించారు. పశ్చిమ నియోజకవర్గ చిరంజీవి యువత అధ్యక్షులు షేక్ మధుమస్తాన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకల్లో పశ్చిమ ఎమ్మెల్యే కార్యాలయ కార్యదర్శి పత్తిపాటి శ్రీధర్, కార్పొరేటర్లు మాదే అప్పాజీరావు, మరుపిళ్ళ రాజేష్, అత్తులూరి పెద్దబాబు, అఖిల భారత చిరంజీవి యువత ఉపాధ్యక్షులు శ్యాంప్రసాద్, కృష్ణప్రసాద్, జనసేన నేతలు పాల్గొని కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జనసేన పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీలో మొట్టమొదటిసారిగా ఒక పదవి ఏదన్నా ఉంది అంటే సేవాదల్, అది జిల్లా ఇన్ఛార్జి బాధ్యతలు చేపట్టి మరునాటి నుంచి పవన్ కళ్యాణ్కి అండగా ఉంటూ పవన్ కళ్యాణ్ ఏదైతే పిలుపునిచ్చారో వాటికి న్యాయం చేస్తూ పార్టీని జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా బలోపేతం చేయడంలో ముఖ్య భూమిక పోషించినటువంటి అమ్మిశెట్టి వాసుకి మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నామన్నారు. భవిష్యత్తులో అమ్మిశెట్టి వాసు మరిన్ని ఉన్నత పదవులను అధిరోహించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు పత్తి నాగేశ్వరరావు, పల్లంటి యాది, గుండాల నాని, మంగళపురి మహేష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ముందుగా మా జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి, ఇన్ఛార్జి, అదేవిధంగా పార్లమెంటు నియోజకవర్గాల సమన్వయకర్త మా అమ్మిశెట్టి వాసు గారికి రాష్ట్ర చిరంజీవి తరపున, అదేవిధంగా జిల్లా చిరంజీవి తరపున, పశ్చిమ నియోజకవర్గ చిరంజీవి తరపున షేక్ మధుమస్తాన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు కేక్ కటింగ్ కార్యక్రమం. మరి జనసేన పార్టీ ఆవిర్భావం నుంచి జనసేన పార్టీలో మొట్టమొదటిసారిగా ఆథరైజ్డ్ ఒక పదవి ఏదన్నా ఉంది అంటే సేవాదల్ సమన్వయ సేవాదళ్ళు ఒక ఇన్ఛార్జిగా, జిల్లా ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టి మరి ఆనాటి నుంచి పవన్ కళ్యాణ్ గారికి అండగా నీడగా ఉంటూ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే పిలుపునిచ్చారో వాటిలన్నిటిని న్యాయం చేస్తూ పార్టీని జిల్లా వ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ బలోపేతం చేయడంలో ముఖ్య భూమిక పోషిస్తున్నటువంటి మా సోదర సమానులు అమ్మిశెట్టి వాసు గారికి మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి రాబోయే కాలంలో ఆయన ఏదైతే ఆశా ఆశయంతో పనిచేస్తున్నాడో అమ్మవారి ఆశీస్సులతో ఆయన అనుకున్నవన్నీ సాధించి మరిన్ని మంచి పదవులు పొంది రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ బలంగా ఉండాలని చెప్పేసి అమ్మవారి ఆశీస్సులు అతనికి ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మధుమస్తాన్ వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్కి, అదేవిధంగా ఈ డివిజన్ కార్పొరేటర్లు, ఈ పశ్చిమ నియోజకవర్గ కార్పొరేటర్లు అయినటువంటి అప్పాజీ, పెద్దబాబు గారు, రాజేష్ గారు, మరి అదేవిధంగా పోలినాయుడు, తోట కోటి, బుజ్జి వీళ్ళందరికీ పేరు పేరున ఈ కార్యక్రమానికి విచ్చేసి ఇంత ఘన విజయం సాధించినందుకు వాళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వక అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
శ్రీ అమ్మిశెట్టి వాసు గారి ఏదైతే విజయవాడ పార్లమెంటు జనసేన పార్టీ సమన్వయకర్త, అలాగే తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త అయినటువంటి వాసు గారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ఇక్కడ మన మధుమస్తాన్ గారి ఆధ్వర్యంలో చేస్తున్న జన్మదిన వేడుకలకి మరొకసారి వాసు గారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడల్లో ఎంతోమంది ఆయన అభిమానులకి వెన్నుదన్నుగా నిలుస్తూ అని ప్రతి కార్యక్రమంలో కూడా ఇన్వాల్వ్ అవుతూ పార్టీని మంచి ఉన్నత స్థానంలో నిలపడానికి కృషి చేసిన వాళ్ళు మన జిల్లాలో అమ్మిశెట్టి వాసు గారు ఒకరు. ఆయనకి పార్టీలో మంచి ఉన్నత స్థానం కలగాలని చెప్పి, అలాగే ఆయనకి అమ్మవారి యొక్క ఆశీస్సులు, ఆయుష్, ఆరోగ్యం అన్నీ కూడా కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా సోదరుడికి మరొకసారి అమ్మిశెట్టి వాసు గారికి మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సీనియర్ నాయక్, సీనియర్ అభిమాని, మన జనసేన పార్టీ విజయవాడ పార్లమెంటు సమన్వయకర్త అయిన మా అమ్మిశెట్టి వాసన్నకి ఈరోజు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వాసన్న జనసేన పార్టీ పుట్టిన కాడి నుంచి కూడా అనేక సేవా కార్యక్రమాలు పవన్ కళ్యాణ్ గారిని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి అభిమానిని కూడా చక్కగా పలకరిస్తూ ప్రతి అభిమానికి ఏ కష్టం వచ్చినా ముందుండే వ్యక్తి అమ్మిశెట్టి వాసు గారు. అలాంటి వాసన్నకి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, మరిన్ని మంచి పదవులు ఆయనకి అధిరోహించాలని కోరుకుంటూ ఈరోజు ఎన్డీఏ ఆఫీసులో జరిగిన ఈ చిరంజీవి యువత ఆధ్వర్యంలో జరిగిన పుట్టినరోజు వేడుకలు చేసిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ జై జనసేన.
Like, subscribe and press the bell icon for new updates.